సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో బుధవారం స్థానిక భాస్కరరావు భవన్లో రాజేశ్వరరావు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు Goshka Mohan, Singareni collieries workers union కేంద్ర కార్యదర్శి కె స్వామి ముఖ్య అతిథులుగా హాజరై రాజేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కనకరాజ్ కె స్వామి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జన్మించిన చండ్ర రాజేశ్వరరావు జమీందారీ ఫ్యూడల్ భూస్వామ్య విధానంపైన హైదరాబాద్ సంస్థానంలో నిజాం రాజరిక వ్యవస్థలో ఫ్యూడల్ సంస్థానాధీశుల జాగీర్దార్ దేశముఖ భూస్వామ్య దొరల నిరంకుశ పాలనపైన ఉద్యమిస్తున్న ఆంధ్ర మహాసభ తెలంగాణ కమ్యూనిస్టు పార్టీకి దిశానిర్దేశం చేయడంలో సిఆర్ పాత్ర గొప్పదని, ఎనలేనిదని అభిప్రాయపడ్డారు. అనేక సమస్యల పోరాటంలో పరిష్కారంలో తనదైన ముద్ర వేసుకున్నారని తెలియజేశారు. భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో అసాంఘిక కార్యకలాపాలను రూపుమాపడానికి పోలీసు తరహా వ్యవస్థ కమ్యూనిస్టు పార్టీలో ఉండాలని తలిచి జనసేనను ఏర్పాటు చేసి పోలీసు స్థాయి శిక్షణ ఇవ్వడంతో పాటు సమాజంలో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలను కట్టడి చేయడంలో ప్రధాన పాత్ర పోషించడం జరిగిందని వారు తెలిపారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పితామహులు, ఉద్యమ నిర్మాత, భారతదేశంలో భూ పోరాటం చేసి అనేక లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన యోధుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. చండ్ర రాజేశ్వరరావు గారు మరి చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా పోరాటం చేసి కృష్ణా జిల్లాలో పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచడమే కాకుండా తనకున్నటువంటి భూములను కూడా పేదలకు పంచిన ఘనుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు భారత కమ్యూనిస్టు పార్టీకి కేంద్రంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనేకమైనటువంటి కమ్యూనిస్టు దేశాలను తిరిగి మరి అన్వయించి ఇక్కడ కూడా పార్టీ నిర్మాణానికి విశేషంగా కృషి చేసిన నేత. మరి చివరి దశలో తనకున్న యావదాస్తితో పాటు తన బట్టలు, తన పుస్తకాలను మొత్తం కూడా పార్టీకి అంకితం చేసి అమరుడైన మహానేత కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. మరి చండ్ర రాజేశ్వరరావు గారి స్ఫూర్తితో ఇవాళ దేశవ్యాప్తంగా అనేక భూ పోరాటాలే కాకుండా మరి జనసేవాదాలను ఏర్పాటు చేసి రెడ్ సెట్ వాలంటీర్లను పార్టీకి ఒక నిర్దిష్టమైనటువంటి దిశ దశను చూపిన యోధుడు మరి చండ్ర రాజేశ్వరరావు గారు. మరి వారి ఆశయ సాధనలో పార్టీ శ్రేణులంతా కూడా ముందుకు నడవాలని, వారి ఆశయాన్ని సాధించినాడే మనం నిజమైన ఘన నివాళులు అర్పించిన వారం అవుతామని, ఆ దిశగా మనం అందరం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు రష్యాలో అత్యున్నత పురస్కారమైనటువంటి ఆర్డర్ ఆఫ్ లెనిన్ అవార్డు పొందినటువంటి మహానుభావుడు, మహానాయకుడు. ఆయన పుట్టింది కృష్ణా జిల్లా మంగళాపురం. కానీ డాక్టర్ కోర్సు చదవడానికి బెనారస్ పోవడం జరిగింది. ఆ రోజు ఎవరైనా కూడా వైద్య విద్య అభ్యసించాలంటే వారణాసికి పోవాల్సిందే. మన జిల్లాలో ఆనాటి అమరజీవి, ఆనాటి పోరాట యోధుడు కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు గారు కూడా వైద్య విద్య కోసం బనారస్కు పోవడం జరిగింది. అనేక మంది కమ్యూనిస్టు మేధావులు అక్కడ చదవడం జరిగింది. అయితే అక్కడ ఆర్ఎస్ఎస్, జనసంఘ భావాలున్న వాళ్ళతో ఆయనకు తగాదా వచ్చి రెండో సంవత్సరమే ఆ వైద్య విద్యను కాలదన్ని విప్లవం కోసం ఆయన బయటకు వచ్చి కమ్యూనిస్టుగా మారడం జరిగింది. ఆయన తొలి రాజకీయ పాఠశాల నడిపాడు. అట్లాగే కమ్యూనిస్టులో మిలిటరీ డ్రిల్, జనసేవా దళంలో మిలిటరీ డ్రిల్ అని ఒకటి ఉండేది. మిలిటరీ డ్రిల్ నడిపినటువంటి మహానాయకుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. తర్వాత ఈనాడు ఉన్నటువంటి మగ్దూమ్ భవన్, మగ్దూమ్ భవన్కి స్థలాన్ని అందజేసింది కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. విజయవాడలో చంద్రం బిల్డింగ్స్, ఆ బిల్డింగ్స్ యొక్క స్థలాన్ని కొనుగోలు చేసి ఆ బిల్డింగ్ నిర్మాణం చేసేదాకా నిద్రపోని మనిషి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. అట్లాగే ఆయన అత్యున్నత భావాలుండి ఆజానుభావుగా ఉన్నప్పటికీ చిన్నపిల్లలతో కూడా చాలా మంచిగా సంభాషణ చేసేవాడు. ఆయన తన యావదాస్తిని ఇంతకుముందు కనకరాజు చెప్పినట్టు రాసివ్వడం కాకుండా ఆయన ఒక వీలునామా రాయడం జరిగింది. ఆ వీలునామా ఏమీ లేదు. వీలునామా ఏముంటుంది? ఆస్తిపాస్తుల పంపకం ఉంటుంది. కానీ ఆయన రాసింది ఏమిటంటే, నాకు గిన్ని బట్టలు ఉన్నాయి, ధోతి కానీ లాల్చీ కానీ, లేదా నేను ఎవరికి అప్పు లేను, నేనెవరు బాకీ లేను, నాకెవరు ఇచ్చేది లేదు అని చెప్పి రాస్తే ఇది వీలునామా ఎట్లయితుంది, ఇది వీలునామా అని చెప్పి ఆనాడు బీజేపీ నాయకుడు ఎల్కే అద్వానీ దుఃఖపడ్డాడట, ఏడ్చిండట. అంటే ఇంత గొప్ప నాయకులు ఉంటారా, ఇంత మహానుభావులు ఉంటారా అని చెప్పి ఒక భారతీయ జనతా పార్టీ నాయకుని కూడా ఉద్వేగానికి గురి చేసింది ఆయన వీలునామా.
ఈ కార్యక్రమంలో ఆరెల్లి పోషం, మల్లయ్య, ఉదమ్మ, శంకర్, సూర్య, ప్రీతం, నవీన్, అబ్దుల్ కరీం, రాజయ్య, నిర్మల, జగన్, సోను, తిరుమల, సాగర్, జైపాల్ రెడ్డి, రాజమ్మ, సిపిఐ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.